విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో janasena party ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రపు సురేష్ మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిలబడుతుందన్నారు. ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pwankalyan పుట్టినరోజు ఉత్సవాల్లో భాగంగా సోమవారం గజపతి నగరంలో pwankalyan పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి జరుపుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజలను దుర్మార్గపు పాలన నుంచి విముక్తి కల్పించాలని hello A P bye bye Y C P అనే నినాదాన్ని ఆనాడు pwankalyan తీసుకొచ్చి చెప్పినట్లుగానే ప్రజలకు వైసీపీ నుంచి విముక్తి కల్పించారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు pwankalyan ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి. డిప్యూటీ సీఎం గారు pwankalyan గారు పుట్టినరోజు వేడుకలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. అందులో ఈ రోజు ఆఖరి రోజుగా మేము ఊరేగింపు చేసుకోవడం జరిగింది గజపతినగరంలో. ఈ ఊరేగింపు అనేది గత పదేళ్ళుగా కంటిన్యూషన్ జరుగుతుంది. సో అలాగే ఈ సంవత్సరం కూడా చేసాం. ఇది మాకు కొత్తది ఏంటంటే కళ్యాణ్ గారు పది సంవత్సరాలు పార్టీ పెట్టి ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎంతో మంది అవహేళనలు చేసినా కూడా ఆయన నిగ్రహంతో ఏ కోపము లేకుండా ప్రతిదీ బరాయిస్తూ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఒక డిప్యూటీ సీఎం అవ్వడం జరిగింది. మా జన సైనికులు మేము ఎప్పుడు కూడా pwankalyan గారిని ఉన్నత స్థాయిలో చూడాలనుకుంటున్నాం. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు అధికారంలో ఉంటే పక్కనున్న అవినీతి పరులు కొంతమంది ఉన్నప్పటికీ వాళ్ళు తప్పు చేయడానికి భయపడతారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే pwankalyan గారు, ఈ రాష్ట్రం పూర్తి స్థాయి బాగుపడాలంటే pwankalyan గారు ఇంకొక పదిహేను సంవత్సరాలు అధికారంలో షేరింగ్ లో కావచ్చు, ఆయన ఇండివిజువల్ కావచ్చు, ఆయన ఉండాల్సిన ఆవశ్యకత ఎంత అని ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ లేదు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అతి పెద్దదైన పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావలేదు. అలాగే మనకి కోస్టల్ కారిడార్ ఉంది కాబట్టి కోస్టల్ కారిడార్ కంప్లీట్ అవ్వాలంటే బీజేపీ సహకారంతో ఈ యొక్క మూడు కార్యక్రమాలు కానీ చేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్న యువత కానీ, అలాగే ఏమైనా వలసలు వెళ్ళే వలసలు వెళ్ళే వాళ్ళు ఆగిపోతే యువతకి ఉద్యోగాలు వస్తాయి, పారిశ్రామిక డెవలప్ అవుతాం. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలు pwankalyan గారు ఉంటే అవుతే.